మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
అసలు అఘోరాలుగా మీరు అఘోర గురువుగా ఉన్నారు.
హ్మ్.
గురువు అంటే మాటలు కాదు.
హ్మ్.
ఎందుకంటే మీరు ఇంత చిన్న వయసులో అఘోర గురువుగా ఎలా మారారు?
హ్మ్. హ్మ్.
ఈ అఘోర సాధన అనేది చాలా కఠినమని విన్నాము.
హ్మ్. హ్మ్.
ఎలాంటివి ఉంటాయి? అఘోరగా మారడానికి రీజన్స్ ఏంటి అసలు?
హ్మ్. ఒకటేంటంటే నేను వయసు నాది ట్వంటీ నైన్, కానీ నేను ట్వంటీ వన్ ఏజ్లోనే నేను ఎన్లైటన్మెంట్ పొందడం అనేది జరిగింది, అఘోరాగా మారడం అనేది జరిగింది.
ఓకే.
ఎందుకు అంటే నేను సెవెంటీన్ ఏజ్ నుంచి ఫైవ్ ఇయర్స్ దాకా చాలా కఠోరంగా నేను దీని మీద వర్క్ చేయడం అనేది జరిగింది. తపస్సు కానివ్వండి, సాధన కానివ్వండి, అన్నీ చేయడం జరిగింది. అఘోరాగా మారాలి అంటే ముఖ్యంగా రావ అందరూ అనుకున్నట్టు విభూతి పూసుకోవడం, శవాలను తినడం, చేతబడులు లేదా ఇంకేదో ఇంకేదో ఇవన్నీ కాదు. మీకు గురువాక్య పరిపాలన రావాలి ఫస్ట్. చెప్పిన సాధన చెప్పినట్టు సొంత తెలివి పెట్టకుండా చేయగలిగితే సరిపోతుంది. మిగతాదంతా కూడా గురువు చూసుకుంటారు. అఘోరాగా ఆ వ్యక్తి అన్నది మారచ్చు. ఇంకా కూడా ఎన్లైటన్మెంట్ తర్వాత కూడా ఇంకా ఇంకా స్థితులు ఉంటాయి. ఇంకా ఇంకా కూడా మంచి మంచి మనము యోగ్యమైన ఆధ్యాత్మిక స్థితులు, అనుభూతులు కూడా మనం పొందవచ్చు. దాంట్లో నేను అఘోరాగా అయిన తర్వాత రీసెంట్గా one and half year back నేను శివునితో కూడా ఒక దీక్ష పొందడం, ఒక పర్టిక్యులర్ పవర్ పొందడం అనేది జరిగింది. ఇట్లా ఈ జాతకాలు చేంజ్ చేయదగ్గ ఒక పవర్ అనేది నేను తెచ్చుకోవడం అనేది జరిగింది. ఇట్లా సాధనలో ఏంటంటే, ఎస్పెషల్లీ అఘోరా సాధనలలో ఏంటంటే, దీంట్లో చాలా తక్కువ టైంలో మనము ఎన్లైటన్మెంట్ కానివ్వండి, మోక్ష స్థితి కానివ్వండి పొందొచ్చు. At the same time danger అనేది ఎక్కువ ఉంటుంది దీంట్లో.
ప్రమాదం ఉంటుంది.
ప్రమాదం అన్నది కూడా చాలా ఉంటుంది.
ఏ విధంగా ఉంటుంది?
సాధనలో మిస్టేక్ అన్నది దీనికి అసలు ఒక ఛాన్స్ కూడా లేదు ఎక్కడ కూడా. మిస్టేక్ అనేది జరగకూడదు.
ఓకే.
సో మిస్టేక్ జరగద్దు అంటే ఏంది, చెప్పిన పని చెప్పినట్టు చేస్తే మిస్టేక్ జరగదు. సొంత తెలివి వాడి నాకు తెలుసు ఇది ఇట్లా అట్లా అని చెప్పి వెళ్ళి పెడితే ఏమవుతుంది, మిస్టేక్ అయిపోతుంది. రివర్స్ తాకినా ఏమన్నా పూజ రివర్స్ అయినా ఏమన్నా అటు ఇటు అయినా కూడా మెదడు డ్యామేజ్ అవ్వడం కానీ, మానసికంగా ఇబ్బంది పడడం కానీ, మెంటల్ ఎక్కడం కానీ, చనిపోవడం కానీ, ఇట్లా ఎన్నో విధమైన స్థితులు అనేటివి ఉంటాయి.
ఓకే.
కానీ ఎప్పుడైతే గురువాక్య పరిపాలన ఉంటారో, ఈవెన్ మీతోని కాక ఏమైనా మిస్టేక్ అయినా కూడా మిమ్మల్ని రిపేర్ చేయొచ్చు మళ్ళీ. కామన్, ఏ ఏ ట్రైనింగ్ ఫీల్డ్ అయినా ఇంజురీస్ కాకుండా ఉండవు కదా.
అవును.
ఇది కూడా అట్లాంటిదే. కానీ నేను చెప్పింది వినా, సగం విని సగం నా సొంతంగా చేస్తా అంటే వాడిని ఎవడేం చేయలేం. అట్లా.
అంటే మీకు గురువు ఎవరు? మీరు ఇప్పుడంటే గురువుగా ఉన్నారు, మీకు కూడా గురువు ఉండి ఉంటారు కదా.
మా గురువు అవును. మా గురువు ఉన్నాడు కదా, మా గురువు నేర్పేవాటికే నాకు వచ్చింది ఇదంతా.
ఎవరు?
ఆయన పేరు ఆయన చెప్పకన్నట్టు అన్నాడు. ఆయన హిమాలయాలు ఉంటాడు.
అసలు నిజమైన అఘోరాలు మీరు చెప్పినట్టు హిమాలయాలో ఎక్కడెక్కడ ఉంటారు. మీరు జనాల్లో తిరగడానికి కారణం ఏంటి అసలు?
నేను జనాల్లో తిరగడానికి కారణం ఏంటంటే, నేను కూడా ఒక ఆశ్రమం పెట్టుకుందాం అనుకుంటున్నా. నాకు డొనేషన్స్ మీద నమ్మకం లేదు, ఎవరు ఇయ్యరు, టైం వేస్ట్ అదంతా.
నేను నేర్పించే నా స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళకి జాబ్ చేసుకునే ఆ టైం అనేది నేను ఇవ్వను.
హ్మ్.
సో నా దగ్గర ఫండ్ ఉండి నేను ఒక సెల్ఫ్ సఫిషియంట్ ప్లేస్ ఉంటే నేను అందరినీ ట్రైన్ చేయగలుగుతాను.
హ్మ్.
దాని కొరకు మనీ కావాలి కాబట్టి ఇట్లా యూట్యూబ్లలో తిరిగి అట్లా ఇట్లా తిరిగి ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుడు, బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ చేసుడు, ఇంకేమేమైనా ఏమేమి సోర్సెస్ ఉంటే ఆ సోర్సెస్, ఫైనాన్షియల్ సోర్సెస్ అవి చేసుకుందామని చెప్పి నేను తిరుగుతున్నాను.
హ్మ్. హ్మ్. అఘోరాలు శిష్యులుగా చేర్చుకోవడం వెనక మీకు రీజన్ ఏంటి అసలు? ఇప్పుడు వీళ్ళని తయారు చేయడం వల్ల ఎవరికి లాభం?
వీళ్ళని తయారు చేయడం వల్ల మన హ్యుమానిటీకి లాభం.
హ్మ్.
మనం అందరం పర్పస్ ఆఫ్ లైఫ్ ఏ రిలీజన్కి చెందినా ఏ ప్రాంతం ఉన్నా కూడా it's about attaining this liberation.
హ్మ్.
మోక్ష అనేది పొంద మోక్షం అనేది పొందడం కోసమే.
ఓకే.
దీన్ని సెల్ఫ్ ట్రైనింగ్తోని జరగదు, పర్సనల్ ట్రైనింగ్తోని జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అట్లా వీళ్ళని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ధర్మరక్షణ, ధర్మము అది ఇది అని చెప్పంటే గుళ్ళు కట్టడం లేదా ఇంకేదో ఇతర మతస్థుల మీద గొడవ పెట్టుకోవడం అది కాదు.
హ్మ్.
మన ఈ ఆధ్యాత్మిక గురు శిష్య పరంపర అనేది ముంగటికి వెళ్ళాలి, ఇది స్ప్రెడ్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఒక క్వాంటిటీలు ఉంటుండే, ఒకప్పుడు వేల మంది గురువులు ఉంటుండే కాబట్టి భారతదేశం అన్ని డైరెక్షన్స్లో కూడా ఏలింది.
హ్మ్.
బిజినెస్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఆధ్యాత్మికతనే కాదు అన్ని యాంగిల్స్లలో, సైన్స్లో కూడా పూర్వ పురుషులు పూర్వ పురుషులు ఇది చేసిరు అది చేసిరు అని చెప్పి మనం అంటున్నాం.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకు ప్రజెంట్ చేయట్లేదు అట్లా అంటే ప్రజెంట్ ఈ గురు శిష్య పరంపర అనేది బ్రేక్ అయిపోయింది. మధ్యలో జరిగిన ఇన్వేషన్స్ వల్ల బ్రేక్ అయిపోయింది అన్నట్టు.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే ఇది మళ్ళీ ఫామ్లోకి వస్తుందో, మళ్ళీ లేస్తుందో, అప్పుడు మళ్ళీ పూర్వ భారతదేశం అంటే మళ్ళీ పునర్నిర్మాణం అయిపోతుంది, ఆటోమేటికల్గా అయిపోతుంది.
హ్మ్. హుహుహు.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ కనుక కలుపుకొని, ఈ ఏఐని కలుపుకొని, ఈ సాధనని కలిపితే మళ్ళీ ప్రపంచం భారతదేశం విశ్వగురువు అనేది గన్ షాట్ అయిపోతుంది అది.
హ్మ్. ఓకే. అఘోరాల దినచర్య ఎలా ఉంటుంది?
అఘోరాల దినచర్య కంప్లీట్ ఫుల్ టైం ట్రైనింగే ఉంటుంది. రెస్ట్ ఉండదు, అంటే రెస్ట్ ఉంటుంది, మినిమల్ రెస్ట్, ఎంత అవసరం అంతే రెస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఏదర్ వాళ్ళు సేవలు ఉంటారు, లేకపోతే సాధనలు ఉంటారు, లేకపోతే రెస్ట్ తీసుకుంటారు అవసరం ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే.
వాళ్ళ లిమిట్స్ని వాళ్ళు పుష్ చేస్తూ ఆ గురువు ఇచ్చిన మంత్రం కావచ్చు, తంత్రం కావచ్చు, యంత్రం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఆ చెప్పిన సాధనని వాళ్ళు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అఘోరాలకి ముఖ్యంగా ఉండాల్సింది మంత్రం, తంత్రం, యంత్రం.
లేదు, ముఖ్యంగా ఉండాల్సింది సొంత తెలివి పెట్టకుండా చెప్పిన గైడెన్స్ చెప్పినట్టు చేయడం.
హ్మ్. హ్మ్. వీళ్ళు సంసార సుఖం కూడా ఉంటుందా? ఉండొచ్చా?
ఉంట ఉండొచ్చు, ఉండొచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు, ప్రాబ్లం లేదు, ఇంకా మంచిదే ఫ్యామిలీ ఉంటే.
ఎట్లా ఉంటుంది? ఫ్యామిలీ ఉంటే. ఫ్యామిలీ ఒకవేళ ఉంటే ఉంటే మంచిదంటారా?
ఇప్పుడు యంగ్ పర్సన్ ఉన్నాడు, seventeen year age, eighteen year age ఉన్నాడు.
హ్మ్.
మనకు ఆ టైంలో మ్యారేజ్ అయితేనే మంచిది. ఇంకా ఒకటి ఆయన ఫిజికల్ నీడ్స్ అనేవి మీట్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
రెండోది అంటే at the same time compatible marriage అయి ఉండాలి. She should agree to this.
హ్మ్. Okay.
తను ఒప్పుకోవాలి.
దీనికి తను కూడా ఒప్పుకోవాలి.
నేను సాధన నేను ఒక సాధకునిగా కూడా ఉంటాను అన్నట్టు అంటే తను ఒప్పుకుంటే అద్భుతం. ఇక ఒప్పుకోలే అనుకోండి డిజాస్టర్ అయిపోతుంది.
ఓకే, మీరు అఘోరగా చేస్తున్న సమయంలో, శిష్యరికం చేస్తున్న సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు సాధనా పరంగా ట్రైనింగ్లో అయ్యే కామన్ ఇంజురీ రికవరీ అయితేనే ఉంటాయి. నేను పెట్టుకున్న మెయిన్ ఇబ్బంది ఏంటంటే నాకు యాటిట్యూడ్ వచ్చింది ఆ టైంలో. నేను ఏదైతే చెప్తున్నానో సొంత తెలివి వాడి, నేను సొంత తెలివి వాడినా.
ఓకే.
కొంత టైం వరకు గైడెన్స్ తీసుకున్న తర్వాత నాకు అన్ని తెలుసు, నాకు పవర్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పి నేను నా సొంతంగా ప్రయోగాలు చేసిన. దాంతో నేను చాలా టైం పోగొట్టుకొని చాలా డ్యామేజ్ అయ్యి ఎడికాడికి అయిపోయి ఆ తర్వాత ఇంకోసారి నా బ్రెయిన్ వాడా మీరు ఏది చెప్తే అదే ఏంటా అని చెప్పి మా గురువు దగ్గరికి శరణాగతి అయినప్పుడు అప్పుడు నాకు మళ్ళీ ట్రైనింగ్ జరిగి నేను పొందాలనుకున్నది పొందడం అన్నది జరిగింది.
మీకున్న పవర్తో ఏం చేయగలరంటారు?
నాకున్న పవర్లతోని నేను బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ చేయగలుగుతా. ఎవరికన్నా ఏమన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సా, లేకపోతే వాళ్ళు అంటే అందరికీ కాదు, కష్టపడ్డ రిజల్ట్ రాని వాళ్ళకి ఆ రిజల్ట్ తెప్పియగలుగుతా. వాళ్ళ జాతకాల్లో ఏం రాసి ఉన్నా కూడా వాళ్ళు అనుకున్న దాన్ని సాధన ద్వారా అయ్యేటట్టు నేను చేయగలుగుతా.
హెల్త్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి, వాటిని కూడా మీరు సరి చేయగలుగుతారా?
చేయొచ్చు. అంటే ఎప్పుడు వీళ్ళు ఫస్ట్ ప్రాక్టికల్గా అప్రోచ్ ఉండాలి. ఇప్పుడు డాక్ కడుపులో నొస్తుంది, డైరెక్ట్ స్వామీజీలకు వస్తే ఏం యూజ్ లేదు. ఫస్ట్ మీరు డాక్టర్ దగ్గరకు పోవాలి, పోయి స్కానింగ్ తీపించుకోవాలి, మరి ఏమైంది, ఏంది పరిస్థితి, ఫుల్ బాడీ స్కాన్ తీసి అవును నా ఫిజికల్ రిపోర్ట్ ఇది ఉంది, దీనికి నేను మెడికేషన్ వాడినా అయినా కూడా నాకు రిజల్ట్ రావట్లేదు అంటే ఇది నాన్ ఫిజికల్ రీజన్ అయి ఉండొచ్చు అన్నప్పుడు డెఫినెట్లీ ఆ నాన్ ఫిజికల్ రీజన్ ఏది ఉన్నా కూడా మనం క్లియర్ చేసేస్తాం. కానీ ఫిజికల్గా వీళ్ళు ఎటువంటి స్టెప్ తీసుకోకుండా డైరెక్ట్ స్వామి దగ్గరకు ఏదో అవుతుంది అంటే వేస్ట్ టైం వేస్ట్ అది.
ఓకే. అఘోరాలుగా అఘోరీలు కూడా ఉండొచ్చు అంటారా? మహిళలకి ఎంత మేరకు ఛాన్సెస్ ఉన్నాయి?
అందరికి అందరికి ఈక్వల్ ఛాన్సెస్ ఉంటాయి. కానీ నేను పర్సనల్ గా నేను ఫీమేల్ ఎక్కువ ట్రైన్ చేయను. నేను ఏదన్నా కలవను కూడా. నా ఫీమేల్ అన్నెసెసరీ.
ఎందుకని?
ఎవరైనా మనల్ని బ్లాక్ మెయిల్ చేస్తే ఎట్లా, నా మాట ఎవరు నమ్ముతారు, నేను యంగ్ ఉన్నా, నా బిజినెస్ ఎందుకు నేను రిస్క్ లో పెట్టుకోవాలి, నాకు అవసరం ఉన్నప్పుడు నేను పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా సపరేట్గా, సో ఎందుకు ఈ రిస్క్ ఎందుకు మనకి అని చెప్పి ఎట్ the same time నాకు వాళ్ళు ఇచ్చే డబ్బు కూడా అవసరం ఉంది టు బి ఆనెస్ట్. సో అందుకొరకు నేను ఏదున్నా కూడా ఆన్లైన్లో మాత్రమే వాళ్ళకి నేను నా సర్వీసెస్ కానీ నా ట్రైనింగ్ కానీ ఇవ్వడం అనేది జరుగుతుంది. మగవాళ్ళకి మాత్రం ఆఫ్లైన్ మీటింగ్ అన్నీ మా ఇంట్లో ఉండొచ్చు, అన్నీ కూడా రకరకాలుగా ఆల్ పర్మిషన్స్ అనేటివి ఉంటాయి.
అంటే ఇప్పుడు మీ ఇంట్లోనే ఉందా ప్రస్తుతం ఇదంతా కూడా మనకి ట్రైనింగ్ ఇచ్చేది?
ఇస్తాను నేను. అంటే వాళ్ళు గుళ్ళల్లో ఇస్తా, ఇంట్లలో ఇస్తా, వాళ్ళ ఇంట్లోకి పోయి ఇస్తా. ఒకసారి ఆశ్రమం రెడీ అయిందా అంటే ఓన్లీ ఆశ్రమంలోనే ఇస్తా.
aghori దీక్ష చేపట్టే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
జాగ్రత్తలన్నీ గురువు చూసుకుంటాడు. మీ సాధన మొత్తం గురువు చూసుకుంటాడు. మీరు సొంత తెలివి పెట్టకుండా చెప్పింది చెప్పినట్టు చేసే పాయింట్కి వస్తే సరిపోతుంది.
అంటే అఘోరాల్లో మనం చూసుకుంటే కొంతమంది నగ్నంగా రోడ్ల పైన తిరగడం, అంటే కుంభమేళాలప్పుడు మనకు కనిపిస్తూ ఉంటారు. మరి మీరు చూస్తే స్వామీజీ అవతారంలో మొత్తం మనకు ఆధ్యాత్మికతని తలపిస్తూ ఉన్నారు. ఏంటి తేడా ఏంటి అసలు?
తేడా అని ఏం లేదు. ఇప్పుడు నేను కూడా విభూతితోనే ఉంటా, లోపల ఉంటది. కానీ నేను అట్లా పోతే నన్ను ఎంతమంది పాడ్కాస్ట్లకు పిలుస్తారు, ఎంతమంది నాకు పర్మిషన్ ఇస్తారు, నేను ఎంత సమాజంలో తిరగలుగుతా. అందుకొరకు అందరు యాక్సెప్ట్ చేసే డ్రెస్సే నేను వేసుకొని ట్రై చేస్తాను. ఈ డ్రెస్ అవసరం లేదు వాస్తవానికి. జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకొని చెప్పినా సబ్జెక్ట్ సేమే.
ఓకే.
కానీ పీపుల్ అంతా మనల్ని వినరు కదా చెప్తే, కెమెరాల మీద కానీ ఇటు యూట్యూబ్లలో కానీ. అందుకని చెప్పేసి ఇట్లా ఈ డ్రెస్లో ఉంటా. ఆ రోడ్ల మీద ఉండే వాళ్ళు ఇప్పుడు అఘోరాలల్లో అఘోరా స్టూడెంట్ వేరు, అఘోరా అవ్వడం వేరు. ఇప్పుడు ఎంబీబీఎస్ స్టూడెంట్ ఉంటారు, వాళ్ళు డాక్టర్లు కాదు, students of that particular subject.
Students
వాళ్ళు ఎప్పుడైతే దాంట్లో సక్సెస్ అవుతారో, దాంట్లో మాస్టరీ పొంది గెలు పాస్ అవుతారో వాళ్ళు డాక్టర్స్ అవుతారు.
ఓకే.
అట్లా దీంట్లో కూడా విభూతి వేసుకున్నా, వేషధారణ ఉన్నా, వైరల్ అయినా కాకపోయినా కూడా వీళ్ళందరూ స్టూడెంట్స్, మా మాస్టర్స్ కాదు, వాళ్ళు గురువులు కాదు. వాళ్ళు సమ్వేర్ గురువు లేకపోవడం వల్ల సొంత తెలివి, సొంత ట్రైనింగ్లో ఏదో అవుతుంది అనుకొని అటు వ్యవహారికంగా ఏం చేయలేక, ఇటు డబ్బు సంపాదించుకోలేక, ఇటు సాధన సంపాదించుకోలేక ఒక బెగ్గరు లైఫ్ అన్నది లీడ్ చేయడం అనేది జరుగుతుంది వాళ్ళకి, వేరే ఆప్షన్ లేక.
అంటే మీరు ప్రత్యేక పూజలు ఉంటాయి మహాశివరాత్రి ఇట్లాంటి సమయంలో, మీరు కూడా నగ్నంగా ఉంటారా? ఎట్లా పూజ చేస్తారు?
రకరకాల పూజలు ఉంటాయి. నా ఇంట్లో నాకు అవసరం ఉన్న టైంలో నేనైనా మరీ ఇంటెన్స్ వర్క్ చేద్దాం అనుకున్నప్పుడు నేను డోలాని పెట్టేసుకుని నగ్నంగా కూడా నేను చేసుకుంటాను. అట్లా.
ఓకే గురు,
నమస్కారం.